Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మేము ముగ్గురం కలిసి అంతర్వేది అయితే వెళ్తున్నాం అనమాట. లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుని కోనసీమ అందాలన్నింటినీ మంచిగా ఆస్వాదించి బీచ్లో కాసేపు ఎంజాయ్ చేసి ఈ డే అంతా మంచిగా స్పెండ్ చేద్దామని అయితే మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సో మేము ముగ్గురం అయితే ఇలా రెడీ అయిపోయి భీమవరం నుంచి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడు మేము గుడికి వెళ్తున్నాం.
ఇంకా తర్వాత బీచ్కి.
బీచ్కి.
ఎవరు?
పొంగుతుంది.
అంతర్వేది.
అంతర్వేది వెళ్తున్నాం గాయ్స్.
అంతర్వేది వెళ్తున్నాం గాయస్.
అంతర్వేది వెళ్తాం గాయ్స్.
అవును గాయస్. సో విన్నారు కదా, చేతన్ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాడు అనమాట. వాడు కూడా మంచిగా చెప్పడానికి ప్రాక్టీస్ చేసుకున్నాడు ముందు నుంచి. కెమెరా ఆన్ చేసి అడిగేసరికి కాస్త తడబడ్డాడు, బట్ కంటెంట్ అయితే చెప్పాడు. మధ్యలో ఈ గాయస్ ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాదు. వాడు ఎప్పుడు కెమెరా ఆన్ చేసి మాట్లాడమన్నా ఈ మధ్య గాయస్ గాయస్ అంటున్నాడు అనమాట, భలే ఫన్నీగా. అండ్ మేమైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి భీమవరం నుంచి అంతర్వేది అయితే స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ 2 to 2.5 అవర్స్లో రీచ్ అయిపోతాం కదా అన్నట్టుగా. సో ఇక్కడైతే మేము ఫస్ట్ అయితే నరసాపురం వెళ్తున్నాం అనమాట. నరసాపురం నుంచి మనం పంటి ద్వారా అంతర్వేది అయితే ట్రావెల్ చేయొచ్చు. సో అలా వెళ్తే ఇంకా బాగుంటుంది కదా అని ఆ రూట్ అయితే ఎంచుకున్నాము. నాకైతే గోదావరి దగ్గరికి వెళ్ళడం చాలా ఇష్టం, చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేను కూడా. పంటి పైన ట్రావెల్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. అందుకే ముందు నుంచి కూడా ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నాను. అలా అయితే మేము ఫస్ట్ నరసాపురం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఏం జరిగిందంటే, మేము వెళ్ళినప్పుడు ఫుల్ రెయిన్స్ వల్ల గోదావరి ఫుల్గా ఉందన్నమాట. సో దానివల్ల ఇంకా వేరే రూట్లో వెళ్ళడమే అని చెప్పారనమాట లోకల్స్. ఇంకా సర్లే అని చెప్పేసి అక్కడి నుంచి చించినాడ బ్రిడ్జ్ నుంచి ఉంటుంది కదా వేరేవే, ఇంకా అటు అయితే స్టార్ట్ అయ్యాము. బట్ నాకైతే చాలా డిసప్పాయింటెడ్గా అనిపించింది. నాకు అలా బోట్స్లో అట్లా ట్రావెల్ చేయడం అంటే ఇష్టం అనమాట. ఇప్పటివరకు నేను ఎప్పుడు ట్రావెల్ చేయలేదు, అందుకే కొంచెం ఎక్సైట్మెంట్గా ఉంది. ఒకసారైనా ఎక్స్పీరియన్స్ అయితే మనకు ఎక్సైట్మెంట్ కాస్త తగ్గుద్ది కదా. బట్ ఏంటంటే ఈసారి కూడా ప్లాన్ అయితే ఫెయిల్ అయిందనమాట. బట్ ఎనీహౌ ఇంక ఇక్కడి నుంచి చించినాడ బ్రిడ్జ్ వైపే ట్రావెల్ చేస్తున్నాం అనమాట. సో ఇంకా అక్కడ కూడా గోదావరి ఉంటుంది కదా, చూద్దాంలే అని ఒక ఎక్సైట్మెంట్ అనమాట. నాకు యాక్చువల్గా వాటర్ అంటే చాలా భయం, కానీ ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలంటే ఇష్టం అనమాట. చూస్తుంటే గోదావరిని చాలా భయం వేస్తుంది, కాకపోతే ఏంటంటే చూడాలంటే ఒక రకమైన ఎక్సైట్మెంట్ అనమాట. ఇంకా అలా మళ్ళీ బ్యాక్కి నరసాపురం నుంచి స్టార్ట్ అయ్యి ఇటువైపు అయితే వచ్చేసాం అనమాట. ఇలా ముందే తెలుసుంటే పాలకొల్లు నుంచి వస్తే మాకు ఇంకా కొంచెం దగ్గరగా అనిపించేది. ఈ డిస్టెన్స్ అంతా రౌండ్ తిరిగినట్టుగా అయిందనమాట. బట్ ఎనీహౌ ఏం చేస్తాను చెప్పండి, ముందుగా మనం అనుకున్నట్టుగా అన్నీ జరగవు కదా. ఇంక సర్లే అన్నట్టుగా అక్కడి నుంచి ఇంకా వేరే రూట్ తీసుకుని స్టార్ట్ అయిపోయాము. కానీ క్లైమేట్ అంతా మాత్రం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా మంచిగా చల్లగా గాలేస్తూ కోనసీమ వైబ్కి సెట్ అయ్యేలాగా ఉంది వాతావరణం అయితే. అండ్ ఇక్కడ బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసరికి సన్నగా డ్రిజ్లింగ్ కూడా స్టార్ట్ అయిందనమాట. ఇంకా గోదావరి చుట్టూ పచ్చని చెట్లు, మంచి వాతావరణంలో అక్కడక్కడ అలా చినుకులు పడుతూ ఉంటే ఆ వైబే డిఫరెంట్గా అనిపించింది.
నేనైతే ఈ చించినాడ బ్రిడ్జిని చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఈ బ్రిడ్జ్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడి నుంచి గోదావరిని చూస్తుంటే వామ్మో నాకైతే భయం వేసింది. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి కదా, అండ్ చుట్టూ మంచిగా గ్రీనరీతో చాలా అందంగా అనిపించింది. అట్ the same time అంత వాటర్ చూసేసరికి భయంగా కూడా అనిపించింది. అండ్ ఈ రివర్ బ్యాంక్లోనే మనకి దిండి రిసార్ట్స్ కూడా లొకేట్ అయి ఉన్నాయన్నమాట. దూరం నుంచి చూడటానికి చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంది ఆ లొకేషన్ అంతా కూడా. మేబీ ఇందుకేనేమో దిండి రిసార్ట్స్ అంటే అంత ఫేమస్ కదా. నేను కూడా ఆ రిసార్ట్స్ ఎప్పుడూ చూడలేదులేండి. సూన్ ఎప్పుడైనా వీలైతే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. చూస్తే నాతో పాటు మీతో కూడా షేర్ చేసేస్తాను. అండ్ ఇక్కడైతే ఇన్ని వాటర్ చూసిన తర్వాత ఒక్కసారి ఆగాలనిపించింది అనమాట.
చేతన్
కూడా ఇన్ని వాటర్ ఉన్నాయేంటి, ఇదేంటి అదేంటి అని ఫుల్గా క్వశ్చన్స్ వేస్తూ మంచిగా ఎక్స్ప్లోర్ చేశాడనమాట. దూరంగా బోట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇంకా అవి కూడా చూపించాము. వాడైతే అసలు భయపడకుండా అదేంటి ఇదేంటి అనుకుంటూ మంచిగా ఎక్స్ప్లోర్ చేశాడు. అండ్ వాడైతే ఫుల్ టు ఎంజాయ్ చేశాడని చెప్పాలి ఈ ట్రిప్ అంతా కూడా. ఎండ అస్సలు లేదు కాబట్టి బైక్ జర్నీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ పిక్స్ దిగుదామంటే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. కిందే నించుంటా నేను, అవే చూస్తాను, అక్కడే ఉండిపోతాను అంటున్నాడు. మేము ఇంకా బయలుదేరాలి కదా, వెళ్ళాలి కదా అని చెప్పేసి అలా నచ్చ చెప్పి తీసుకొచ్చాం అనమాట.
అండ్
ఇక్కడైతే ఆ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఇంకా మనం విలేజెస్లోకి ఎంటర్ అవుతాం అనమాట, అంతర్వేది ట్రావెల్ చేయడానికి ముందు. సో ఇటు నుంచే అంతర్వేది అయితే వెళ్తాము. బట్ ఈ విలేజెస్ అయితే చాలా బాగున్నాయి, చాలా పీస్ఫుల్గా అటు ఇటు మంచి కొబ్బరి తోటలతో ఒక చిన్న దారిలో ట్రావెల్ చేస్తాం అనమాట మనం. సిటీస్లో ఉండేవాళ్ళు మెయిన్లీ ఇలాంటి వేస్ చూస్తే మంచి పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకు ఆ డ్రిజ్లింగ్ పడుతూ ఇలాంటి దారిలో వెళ్తూ ఉంటే చాలా బాగుంది అనిపించింది. కోనసీమ అందాలు కోనసీమ అందాలు అని వినడమే తప్ప నేనైతే పెద్దగా ఎక్స్ప్లోర్ చేసింది ఏం లేదనమాట. ఈ మధ్య అలా అలా వెళ్తూ ఎక్స్ప్లోర్ చేద్దామని స్టార్ట్ చేశాము. బట్ నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్సే చాలా బాగా అనిపించింది. ఈ గోదావరి పంటి లేకపోవడం, మేము అక్కడ చించినాడ బ్రిడ్జ్ పైన ఆగడం, వీటన్నిటి వల్ల స్లోగా ట్రావెల్ చేసుకుంటూ వచ్చామన్నమాట. 3 అవర్స్ పైనే ట్రావెల్ చేసామని చెప్పాలి. కానీ అస్సలు అలసట అనిపించలేదు. టెంపుల్కి రీచ్ అయ్యేసరికి ఇంకా ఎనర్జీ వచ్చిందనమాట.
దారిలో
వర్షం ఇక్కడ ఎక్కువైపోతుందని చాలా భయపడ్డాం కానీ బట్ ఎక్కడా కూడా మమ్మల్ని అసలు వర్షం ఏమీ ఇబ్బంది పెట్టలేదు.
వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు
అప్పుడు కూడా చిన్నగా డ్రిజ్లింగ్ పడుతూ మంచిగానే ఫైనల్లీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము.
అనిపించింది.
ఇక్కడ పాత రథం ఒకటి కాలిపోయింది కదా, సో ఆ ప్లేస్లో పక్కన ఇంకొక రథం అయితే పెట్టారు. దానికైతే పటిష్టమైన బందోబస్తు మంచిగా అరేంజ్ చేశారనమాట. అండ్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంతకుముందు ఎప్పుడు నేను వెళ్ళలేదులేండి. సో ఇంకా గుడి లోపల వీడియోస్ అవి తీయడానికి అలౌడ్ ఉండదు కదా, ఇంకేం తీయలేదు. అండ్ ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఇంకొంచెం వెనక్కి వస్తే ఒక మండపంలా ఉంది. సో అక్కడైతే స్వామివారి అన్నప్రసాదం అయితే అరేంజ్ చేశారనమాట. చాలా చక్కగా బాగుంది. నాకైతే చాలా టేస్టీగా అనిపించింది స్వామివారి ప్రసాదం కాబట్టి. అండ్ ఆ మండపానికి పక్కనే స్వామివారి స్థల పురాణం ఉంటే అది కూడా కాస్త చదివేసి చాలా విషయాలు తెలుసుకున్నాము.
మంచిగా ఆస్వాదించామన్నమాట.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఇలా ఎదరికొస్తే ఇంకా డైరెక్ట్ మెయిన్ డోర్ ఉంటుంది అనమాట. సో అక్కడికి వచ్చి కాసేపు అయితే కూర్చున్నాము. అండ్ అక్కడ మ్యారేజెస్ అవి జరగడానికి కూడా పక్కనే డెకరేషన్స్ కూడా చేస్తూ ఉన్నారనమాట. అలా కాసేపు టెంపుల్ అంతా తిరిగి మంచిగా ఎక్స్ప్లోర్ చేసాము. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ బాగుంది అనిపించింది. వెళ్ళడానికి రావడానికి అంతా కూడా ఏమి ఇబ్బంది లేకుండా చక్కగా సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయితే వెళ్ళొచ్చామన్నమాట. ఇంకా అక్కడికి పక్కనే సముద్రం కూడా ఉంటుంది కదా, సో బీచ్కి కూడా వెళ్దామని ముందే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఈ రోజంతా కూడా మంచిగా స్పెండ్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం అని చెప్పాను కదా.
సో అందుకనే సక్సెస్ఫుల్గా ఆ కోనసీమ అందాలు, స్వామివారి దర్శనం, ఆ తర్వాత మంచిగా స్వామివారి అన్నప్రసాదం ఆస్వాదించి అరౌండ్ 3:30 అలా అవుతుందేమో అప్పుడు టైము. ఇంకా అప్పుడైతే మేము బీచ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. టెంపుల్లో కూడా కాసేపు అలా కూర్చుని మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకా ప్రసాదాలు అవి తీసేసుకున్న తర్వాత అప్పుడైతే ఇంకా అక్కడి నుంచి బీచ్కి వచ్చాము. స్వామివారి టెంపుల్ నుంచి బీచ్ జస్ట్ ఒక 5 మినిట్స్ అవేలోనే ఉంటుంది అనమాట. చాలా దగ్గర, టెంపుల్కి పక్కనే ఉంటుంది చెప్పాలంటే. సో ఇంకా ఎండింగ్లోనే ఊరికి టెంపుల్ ఉంటుంది, ఆ పక్కనే దగ్గరలో మనకి ఈ బీచ్ కూడా ఉంటుంది అనమాట. నేనైతే బీచ్ చూసి చాలా ఎక్సైట్ అయ్యాను. అసలు ఎంత బాగా అనిపించిందో ఆ కూల్ బ్రీజ్కి, ఆ చల్లటి వాతావరణానికి బీచ్లో మంచిగా ఎంజాయ్ చేద్దాం అనిపించింది. బట్ తడవకుండా ఎంజాయ్ చేయాలనేది మెయిన్ మోటో అనమాట. ఇక్కడ మా హస్బెండ్ చేతనైతే చాలా బాగా ఆడుకున్నారు. ఇంకా వాడైతే ఫుల్గా తడిచిపోయాడు అనమాట. ఎందుకంటే వాడికి ఎక్స్ట్రా పేర్ ఆఫ్ డ్రెస్ కూడా క్యారీ చేస్తాం కాబట్టి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేద్దాం అలా అన్నట్టుగా వాడినైతే ఫుల్గా వాటర్లో ఆడించాము. బట్ కొంతవరకు మాత్రమే క్లిప్పింగ్స్ అయితే తీసామన్నమాట. మిగిలిన టైం అంతా మేము మంచిగా ఎంజాయ్ చేసి ఫుల్గా ఆడుకున్నాము. అండ్ ఆల్సో ఇంక ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ కూడా తిన్నాడు అనమాట చేతనైతే. ఇంకా బయటకు అలా వచ్చినప్పుడు ఎప్పుడైనా అడిగితే సర్లే అన్నట్లు లైట్ తీసుకుంటున్నా. సో అలా ఐస్ క్రీమ్ అడిగాడు అనమాట. సరే అని చెప్పేసి వాడు ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత ఆట అయితే స్టార్ట్ చేసాము అనమాట. ఇంకా ఫుల్గా ఆడుకున్నాడు వాడైతే, మంచిగా తడిసిపోయాడు. కానీ ఎక్కడా తగ్గట్లేదు. వాటిని అయితే అలానే రా రా రండి రండి చూసుకుందాం రండి అంటున్నాడు అనమాట. చాలా బాగా మంచి టైం అయితే స్పెండ్ చేసాం ఈ రోజంతా అనిపించింది. సో ఇంక ఇక్కడైతే వాడు ఫుల్గా తడవడానికి రెడీ అయిపోయాడు అనమాట. తడిచిన తర్వాత మంచిగా డ్రెస్ చేంజ్ చేసి అప్పుడు బ్యాక్ టు భీమవరం స్టార్ట్ అయిపోయాము. ఇంక ఇంటికి వచ్చేసరికి అరౌండ్ 6:30 అలా అయింది. వచ్చేటప్పుడు కొంచెం ఈజీగానే వచ్చేసాంలేండి, ఎందుకంటే ఇవన్నీ తిరగలేదు కదా, ఇంకా డైరెక్ట్ రూట్లో వచ్చామన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా అన్నీ తిరిగి పంటి గురించి వచ్చాం కదా. సో ఇంక ఈవినింగ్ అయితే మంచిగా ఒకటే రూట్లో ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తుంది కాబట్టి ఒక 1.5 అవర్ అలా పట్టినట్టుందిలేండి.
ఇలా అయితే మా అంతర్వేది.
అంతర్వేది One Day Trip మంచిగా ముగిసింది. అండ్ ఇక్కడే ఫోటోగ్రాఫర్స్, తర్వాత బైక్స్ అవి కూడా ఉన్నాయి. అవేం ఎక్స్ప్లోర్ చేయలేదు కానీ ఫోటోగ్రాఫర్తో ఫొటోస్ అయితే మ్యాండేటరీ కదా. మేము ఎక్కడికి వెళ్ళినా మెమరీ కోసం కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటాము. అక్కడ ఒకవేళ ఫోటోగ్రాఫర్స్ ఉంటే మా హస్బెండ్ ఖచ్చితంగా ఆ ప్రివిలేజ్ని యూజ్ చేసుకుంటారు. ఇంకా అలానే తీసుకుని సాఫ్ట్ కాపీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా కాపీస్ నార్మల్గా ఏం తీసుకోలేదు. చక్కగా కొన్ని ఫొటోస్ కూడా మెమరీలా దిగి ఇలా అయితే మా ట్రిప్ని ఎండ్ చేసామన్నమాట. ఇలా అంతర్వేది One Day Trip అయితే బ్యూటిఫుల్గా గడిచింది. భీమవరం చుట్టుపక్కల ఉండే వాళ్ళైనా ఆర్ఎల్స్ ఎక్కడి నుంచి వెళ్ళాలనుకున్నా అంతర్వేది ఒక మంచి టూరిస్ట్ డెస్టినేషన్ అనమాట. అందరూ చెప్తూ ఉంటే వినడమే కానీ నేను ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేసి ట్రై చేసి చూసాను కదా, నాకైతే బాగా నచ్చింది. మంచిగా చుట్టూ ఉన్న కోనసీమ అందాలని చూసుకుంటూ గోదావరిని ఎంజాయ్ చేస్తూ స్వామివారి దర్శనం చేసుకుని హ్యాపీగా ఇలా బీచ్కి వచ్చి చక్కగా ఫ్యామిలీతో ఒక 1 or 2 hours గడిపితే ఆ రోజంతా చాలా ఫుల్ఫిల్డ్గా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇది ఒక బ్లెస్సింగ్ అనే చెప్పాలి. చక్కగా హ్యాపీగా తక్కువ కాస్ట్లో మంచిగా ఒక ఫ్యామిలీ వెకేషన్ ఎంజాయ్ చేసినట్టయితే అనిపిస్తుంది. మీలో ఎవరైనా ఇప్పటికీ వెళ్ళకపోతే ఒక్కసారి ఇదండి ఇవాళ మన వీడియో.
విజిట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you for watching.